అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ 36వ భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే లైక్ చేయండి. త్రిపదని తీసుకొచ్చిన శర్మ గారు నట్టింట్లో పదను లాక్కెళ్ళి తోసేశారు. ఏడవడం, తలదించుకోవడం మాత్రమే చేయగలిగింది త్రిపద. ఏం అర్థం కాక ఏమైంది బావగారు అంటూ శాస్త్రి గారు అడుగుతుంటే, నన్ను అడిగితే ఏమొస్తుంది, ఉందిగా మీ ఎదురుగానే. మీరు అనుకుంటున్నట్టు హైదరాబాద్లో ఉండాల్సిన ఈవిడ బెంగళూరులో కాటేజ్లో ఎందుకు వెళ్ళిందో అడిగి నువ్వే కనుక్కో బావా అని శర్మగారు ఆవేశంగా అంటుంటే పదం ముందుకు వెళ్ళిన శాస్త్రి గారు, త్రిపద ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఊరుకో అని ఆమెను ఊరుకోబెట్టి పదం గడ్డం పట్టి పైకెత్తుతూ ఏం జరిగింది, మోసపోయావా అని అడిగారు శాస్త్రి గారు. మోసపోతే కడుపు వేసుకొని ఇంటికొచ్చేది, మామూలుగానే ఉంది అంటే కావాలనే చేసిందనుకుంటా అని శర్మగారు అంటుంటే, మీరు కాసేపు గమ్ముగా ఉంటారా బావగారు, నా కూతురుతో నేను మాట్లాడుతున్నాను కదా అని శాస్త్రి గారు విసుగ్గా అంటుంటే, ఇంకేంటి స్వామి మీరు మాట్లాడేది, అక్కడ అంతా జరిగింది అని మా అన్నయ్య చెప్తున్నారు కదా, ఆయన అబద్ధం ఎందుకు చెప్తారని అంటూ మధ్యలో శ్యామల వచ్చి త్రిపతిని కొడుతూ ఏడుస్తూ ఉంటే అప్పటికే గట్టిగా సౌండ్స్ రావడంతో చదువుకుంటూ బయటకొచ్చిన మహిత ఏమైందని మధ్యలోకి వెళ్ళేసరికి శ్యామల కొడుతుంటే త్రిపద సైలెంట్గా ఉంటుంది. మహితని ఆపేస్తూ కాసేపు సైలెంట్గా ఉండమని చెప్పింది కమల. నీ కూతురిగా తప్పు చేస్తే నాకేం సమస్య లేదు శాస్త్రి, కానీ ఆ మహాతల్లి ఇప్పుడు నా ఇంటి కోడలు అవ్వబోతోంది, ఇంకా నిశ్చితార్థం కూడా అయిపోయింది, నేను ఎలా గమ్మునుండాలి అని అంటూ శర్మ అంకుల్ అరిచేశాడు. నేను చెప్పానా, చెప్తూనే ఉన్నానా, దీని అంత దూరం ఎందుకంటే చదువుకుంటుంది అని అన్నారు. కానీ చెప్తున్నాను చూడండి సుమా, నిజంగా నేను మహితకి మీ చెల్లెలి జాతకం అంటుకుంటుందని అనుకున్నాను దాని దురుసు చూసి, కానీ ఇది ఇంత బుద్ధిగా ఉంటూ ఎలా మన పరువు తీసిందో చూసారా అంటూ ఇంకా వీధంతా వినిపించేలా శ్యామల ఏడుస్తూ ఉంటే కమల వెళ్ళి డోర్లు మూసేసి, ఎందుకు శ్యామల అంతగా ఏడుస్తున్నావు, మాకు తెలిసింది ఇంకా 10 మంది వరకు వెళ్ళడానికా అని అంటుంటే, నా బాధ నీకేం తెలుసు వదిన అంటూ త్రిపద జుట్టు పట్టుకుని తలపైకి లేపి, మా అన్నయ్య చెప్పలేకున్నాడు అంటే వాడెవరితోనో పక్క పంచుకున్నావా అని అడిగింది శ్యామల. వాళ్ళ అమ్మ అడిగిన దానికి త్రిపదతో పాటు ఇంకా అందరికీ గుండెలు అదిరాయి అని నిజమేనేమో అని. ఇవన్నీ ఏమీ తెలియని ప్రమోద్ నిజంగా త్రిపద వర్క్షాపులో ఉందనుకుంటూ హైదరాబాదులో తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్లో ఫోటోగ్రాఫర్ కాల్ చేసి, సార్ లేట్ అయినందుకు సారీ, మీ engagement photo soft copy send చేశాను, చూసి ఇంకా ఏమైనా ఎడిటింగ్ ఉందేమో చూడండి అని చెప్పడంతో లంచ్ చేస్తూ వాటిని చూస్తూ అన్ని ఫోటోలు చూశాక శ్యామల గారి పొదుపుకి అక్క ఎంగేజ్మెంట్లోనే చెల్లికి 4 మంచి ఫోటోలు తీస్తే పెళ్లి చూపులకి పనికొస్తాయని చేసిన పనికి ఇప్పుడు ప్రమోద్కి ఇంకా అన్నం లోపలికి పోనంటుంటే మహిత ఫోటోని చూస్తూ కూర్చున్నాడు ప్రమోద్. తిను ఏంటి ఫోన్ని చూస్తున్నావంటూ పక్కన కొలీగ్ వచ్చి మాట్లాడేసరికి ఏం లేదని చెప్పి ఫోన్ అలాగే క్లోజ్ చేసేసి లంచ్ చేసుకుని మిగతా వర్క్ చూసుకొని తన ప్లేస్కి స్టార్ట్ అయిపోయాడు ప్రమోద్ క్యాబ్లో. ఏదో ఆలోచిస్తూ క్యాబ్లో విండో సైడ్ చూస్తున్న ప్రమోద్కి అది సడన్గా ఆగటంతో ఉలిక్కిపడి ముందుకు చూసేసరికి క్యాబ్ డ్రైవర్ ఎవరితోనో గొడవ పడుతూ ఉన్నాడు. ఏమైందని నొసలు ముడేసి కిందకు దిగి చూస్తే ఎదురుగా బైక్ తన క్యాబ్ కొంచెం డాష్ ఇచ్చుకోవడం కనపడింది. ఆ వెంటనే తనకు ఆ బైక్ డ్రైవ్ చేస్తున్న పర్సన్ కూడా కనపడటంతో నువ్వు పృథ్వీ కదా అని ప్రమోద్ అనేసరికి ఆ అవును. అతను కూడా ప్రమోద్ని గుర్తుపట్టి డ్రైవర్తో గొడవ పడటం కాసేపు ఆపాడు. ఏమైంది బాస్, ఏంటి గొడవ అని నవ్వుతూ అడిగేసరికి నువ్వున్న క్యాబే నా డ్రైవర్ రాంగ్ రూట్లో వచ్చాడు, నా బైక్కి కొంచెం గీతలు పడ్డాయంటూ పృథ్వీ చెప్తుంటే లేదు సార్ బై మిస్టేక్ అని క్యాబ్ డ్రైవర్ కూడా చెప్పడంతో సారీ పృథ్వీ అని చెప్తే it's okay అంటూ డ్రైవర్ ఇంకా పృథ్వీ సర్దుకున్నారు. కానీ పృథ్వీకి అయితే మాత్రం ఒకసారి ప్రమోద్ని తిరుపతి గురించి, అంటే తన ఊరు తన ఫంక్షన్లోనే తిరుపతి కూడా ఉంది కదా అని అడగాలి అని అనుకుని ఆగిపోతుంటే ప్రమోద్ని ఆ రోజు మీరు మహిత కోసం వచ్చారు కదా, కానీ మాట్లాడడానికి అసలు టైం లేదు, అవును మీ ఫ్రెండ్ ఎక్కడ అని అడుగుతూ అటువైపు చూసేసరికి కేక్ కనపడడంతో మిమ్మల్ని ఆ రోజు సరిగ్గా ట్రీట్ చేయలేకపోయాను, ఇప్పుడన్నా కాఫీ తీసుకుందాం రండి అని ప్రమోద్ పిలవడంతో అతనికి కూడా అదే కావాలి కాబట్టి చెప్పి ప్రమోద్ క్యాబ్ బిల్ పే చేశాక ఇద్దరు కలిసి కెఫేలోకి వెళ్ళి పెద్దగా డిస్టర్బెన్స్ లేని ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. మీతో పాటు మీ ఫ్రెండ్ క్రిష్ కూడా ఉండాలి కదా, ఎక్కడ అతను అని ప్రమోద్ అడుగుతుంటే తన పని మీద బెంగళూరు వెళ్ళాడని చెప్పాడు ప్రమోద్. ఓ అని అంటూ మీరిద్దరూ ఏం చేస్తుంటారు, ఏం కంపెనీ అని అడుగుతూ వెయిటర్ రావడంతో ఇద్దరికి క్యాపిచినో ఆర్డర్ చేశాడు. ఆ టైంలో అతని ఫింగర్ తగులుకొని ఫోన్ ఆన్ అవడంతో గ్యాలరీలో ప్రమోద్ ఇంకా త్రిపదల ఎంగేజ్ ఫోటో పైనే ఉంది. పాపం అతనికి లంచ్ తర్వాత తీరిక దొరకకపోవడంతో ఫోన్ ఓపెన్ చేయలేదు. ఆపోజిట్ చైర్ నుండి పృథ్వీకి ఆ ఫోటో కనపడడంతో ఏంటి ఎంగేజ్మెంట్ ఫోటోనే కదా, నేను చూడొచ్చా అని అడిగేసరికి అని అంటూ ఫోన్ని పృథ్వీకి ఇచ్చాడు ప్రమోద్. అంతే ఇంకా షాక్ అయిపోయాడు పృథ్వీ. త్రిపద ఏంటి మీ పక్కన ఉంది అంటూ ఆ ఫోటో చూసిన షాక్లో పృథ్వీ అడుగుతూ ఉంటే హా తను నాకు కాబోయే వైఫ్ త్రిపదనే కదా, మా ఇద్దరికి మీరు వచ్చిన రోజే ఎంగేజ్మెంట్ అయింది. యాక్చువల్లీ ఇంట్లో గొడవ లాంటివి ఏమీ జరగకుండా ఉంటే నేనే వచ్చి క్రిష్ ఫ్యామిలీని పిలవాల్సింది, కానీ త్రిపద ఒక్కటే హైదరాబాద్కి వచ్చి తన మేనత్త కలవడానికి చాలా ప్రయత్నించింది. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే త్రిపుర పెద్దమ్మ చనిపోయారంట కదా, ఇంకా వాళ్ళ అబ్బాయి క్రిష్ అతన్ని తీసుకురావడానికే తను హైదరాబాద్లో ఉంది. కానీ ఏం జరుగుతుందో అని భయపడి అందులోనూ మీకు టైం లేకపోయింది కదా, అందుకే ఇంట్లో వాళ్ళకి పరిచయం చేయలేదు. క్రిష్ ఉండుంటే అతను నాకు బ్రదర్ అని తెలుస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు కూడా అతన్ని మీట్ అవ్వడం నేను మిస్ అయ్యాను అంటూ ప్రమోద్ చెప్తూ ఉంటే పృథ్వీకి తల గిర్రున తిరిగింది. మీరు మళ్ళీ ఫోన్ లేకుండా క్యాబ్ డ్రైవర్ని ఎలా క్యాబ్ బుక్ చేసుకున్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అడగండి, ఎందుకంటే అతను వచ్చిందే క్లయింట్ పర్పస్ మీద, సో ఎవ్రీథింగ్ చూసుకుంటారు ప్రమోద్కి. ఇప్పుడు కూడా ఆ క్యాబ్ అంతే, అతని కోసం అలాట్ చేసిన క్యాబ్ బయటకు వచ్చేలోపు రెడీగా ఉందన్నమాట. అంతే, ఒక నిమిషం వెయిట్ చేయండి, మీరేమంటున్నారు, మీరనేది త్రిపద గురించేనా అని అంటూ తన కాలేజ్ ఇంకా ఇయర్ గ్రూప్ చెప్పిన పృథ్వీకి అవును తను మీకు కూడా తెలుసా అనుకుంటాను అని ప్రమోద్ అడిగేసరికి మొత్తం విషయం అర్థమైన పృథ్వీ సైలెంట్ అయిపోయాడు.
మరి ఇతనితో ఎంగేజ్మెంట్ అని తెలిసి కూడా ఎందుకు క్రిష్కి దగ్గర అయింది త్రిపద అని ఆలోచిస్తూ అలాగే ఉంటే if you don't mind నన్ను ఒకసారి క్రిష్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారా అని అడిగాడు ప్రమోద్. ఎందుకు బ్రో అని పృథ్వీ అంటే ఒక్కసారి నేను చూడాలి ప్లీజ్, అట్లీస్ట్ అడ్రస్ అయినా ఇవ్వరా, ఇంకో 5 డేస్లో నాకు ఇక్కడే వర్క్ ఉంది, ఆ లోపు ఒకసారి వెళ్ళి నేను మీట్ అవుతానని ప్రమోద్ కాస్త రిక్వెస్టింగ్ అడిగేసరికి ఎల్లుండి సండే కదా, ఆ రోజు ఫ్రీగా ఉంటారేమో చెప్పండి, నేను తీసుకెళ్తానని చెప్పాడు పృథ్వీ. యా షూర్ అని తను ఉంటున్న హోటల్ అడ్రస్ ఇచ్చి ఖచ్చితంగా తీసుకువెళ్ళండి అని చెప్పాక కాఫీకి బిల్ తనే క్లియర్ చేసి ఒకరికొకరు బాయ్ చెప్పుకొని వెళ్ళిపోయారు ప్రమోద్ ఇంకా పృథ్వీలు. వామ్మో ఇంత జరిగిందా, అసలు ఈ విషయం క్రిష్కి తెలుసా, తెలిస్తే ఎలా రియాక్ట్ అయ్యాడు? ఇప్పుడు వాళ్ళిద్దరు బెంగళూరులో ఉన్నారు కదా, ఇప్పటికన్నా మహాతల్లి నిజం చెప్పిందో లేదో అని అనుకుంటూ క్రిష్కి కాల్ చేస్తే అటువైపు నుంచి ఎవరు లిఫ్ట్ చేయలేదు. ఆ తర్వాత రోజు అయిపోగానే సండే వచ్చేసింది. ప్రమోద్ చెప్పిన అడ్రస్కి చేరుకున్నాడు పృథ్వీ. అతన్ని పిక్ చేసుకొని బృందావనంకి తన బైక్లో తీసుకువెళ్ళాడు. మామయ్య చెప్పిన దాని ప్రకారం త్రిపుర పెద్దమ్మ ఇంకా తన హస్బెండ్ ఇద్దరు ఒట్టి చేతులతో ఊరి నుండి వెళ్ళిపోయారు. మరి ఇది కరెక్ట్ అడ్రస్ అయినా అసలు త్రిపద కన్ఫ్యూజ్ అయిందని ఆలోచిస్తూ లోపలికి వెళ్ళాడు ప్రమోద్. ఆంటీ అంటూ బయటే కనిపించిన హరితని పృథ్వీ విష్ చేస్తూ ఉంటే ఈమెవరు అని ఆలోచించి ఓ పెదనాన్న మళ్ళీ పెళ్లి చేసుకున్నాడని చెప్పింది కదా ఆవిడేనేమో అని అనుకుంటూ ప్రమోద్ కూడా నమస్కారం ఆంటీ గారు అని చెప్పాడు. ఎవరి అబ్బాయి అని థింక్ చేస్తున్న హరిత ఇద్దరిని లోపలికి ఇన్వైట్ చేసేసరికి హాల్లోనే కూర్చొని ఏవో ఫైల్స్ మీద సైన్లు పెడుతున్నారు ప్రకాష్ గారు. అంకుల్, ఇతను మన క్రిష్కి నాకు ఫ్రెండ్, మీతో మాట్లాడాలి అంటే తీసుకుని వచ్చానని పృథ్వీ వినయంగా చెప్పేసి పక్కకు జారుకోవటంతో ప్రకాష్ గారు తలెత్తి ప్రమోద్ని చూస్తే అతను తనదైన శైలిలో నవ్వుతూ నమస్కారం పెదనాన్నగారు అని అంటూ ప్రకాష్ గారి కాళ్ళకి మొక్కాడు. పెదనాన్న ఎవరు బాబు నువ్వు అని ప్రకాష్ గారు కూడా ఆశ్చర్యంగా అడిగేసరికి మా అమ్మ పేరు కమల, నాన్నగారి పేరు శర్మ గారు, బహుశా మీకు తెలిసే ఉంటుంది కదా అని ప్రమోద్ సూటిగా అడిగేసరికి ప్రకాష్ గారికి మాటలు లేవు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే జరిగిన రోజు మరుసటి రోజు ఇంట్లోనే నడుస్తుంది. దానికి 2 రోజుల ముందే ప్రమోద్ ఉన్నాడు. క్రిష్ అది జరిగిన రోజే ఉన్నాడు. ఇక్కడ 3 డిఫరెంట్ టైం జోన్స్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కమల ఇంకా శర్మ గారు అంటూ ప్రకాష్ గారికి కూడా మాటలు రాలేకపోతుంటే ఆ పేర్లు విని ప్రమోద్ చిరునవ్వుతో అవును పెదనాన్న, మీకు తెలుసని అనుకుంటున్నాను, మీ భార్య త్రిపుర పెద్దమ్మ, మా అమ్మ కమల గారికి అక్క అని ప్రమోద్ చెప్పడంతో కాసేపు ప్రకాష్ గారికి మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. అంతా సంపాదించి ఉన్నతమైన స్థానంలో ఉన్న ఆయనకి కూడా ఇలాంటివి తప్పవేమో అప్పుడప్పుడు. మీతో మాట్లాడటానికి వచ్చాను, కొద్దిసేపు మీ దగ్గర టైం ఉందా అని ప్రమోద్ వినయంగా అడగడంతో అలా అంటావేంటి బాబు, రా మాట్లాడని చెప్పి ఆయన లేపి స్వయంగా ప్రమోద్ని పక్కన కూర్చొని అతని భుజం తట్టి ఇంతకీ శాస్త్రి ఎలా ఉన్నాడని కాస్త ఆప్యాయంగా అడిగాడు ప్రకాష్ గారు. మావయ్య బాగున్నారు పెదనాన్న, కానీ ఒక్కటే బాధ, తన పెద్ద చెల్లి ఆయనతో లేకపోవడం అని ప్రమోద్ అంటే బాధగా అతని వంక చూస్తూ నాకు త్రిపుర కంటే ఎక్కువ ఇష్టం రా శాస్త్రి, ఎందుకంటే వాడు నా ప్రాణ స్నేహితుడు కాబట్టి. కానీ ఏం చేదును, వాడి దృష్టిలో మోసగాడిలాగా మిగిలిపోయాను, మీ పెద్దమ్మని తీసుకొచ్చేసని ప్రకాష్ గారు బాధపడుతుంటే మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, ఇప్పటికే మామయ్య మా అమ్మ పెద్దమ్మ గురించి చాలా బాధపడుతున్నారు. కానీ ఆవిడ లేదని తెలిస్తే తట్టుకోలేరు. ఆ నిజం బయటపడేలోపు మీరు ఇంకా ఒకసారి వాళ్ళ కళ్ళ ముందుకు వస్తే కృష్ణనైనా పెద్దమ్మని చూసుకొని వాళ్ళిద్దరూ కాస్త సంతోషిస్తారని ప్రమోద్ అంటే, నీకు తెలుసా త్రిపుర చనిపోయిందని? నాకు కూడా మీకు తెలుసా? కానీ ఎలా అంటూ ప్రకాష్ గారు ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే తెలుసుకున్నానని చెప్పి తన ఎంగేజ్మెంట్ ఫోటో ఓపెన్ చేసి ప్రమోద్ అతను పూలమాలతో ఉన్న ఫోటో చూపిస్తూ, నాకు ఎంగేజ్మెంట్ అయింది, త్వరలో పెళ్లి కూడా అనుకుంటున్నారు. మీరు ఆ పెళ్లికి తప్పకుండా రావాలి. క్రిష్కి తన అమ్మ తరపున ఫ్యామిలీని పరిచయం చేయాలి. అండ్ ఈ అమ్మాయి కూడా మీకు తెలుసు కదా పెదనాన్న అని ప్రమోద్ అనేసరికి ఫోన్లోని ఫోటోని నిశ్చితంగా చూసిన ఆయన, త్రిపదకి నీకు నిశ్చితార్థం జరిగిందా అని ఆశ్చర్యంగా అడిగాడు. అవును, తను త్రిపుర పెద్దమ్మ కోసమే హైదరాబాద్ వచ్చింది. మామయ్య అమ్మ బాధ చూడలేక మేమిద్దరం కలిసి నిర్ణయం తీసుకున్నాము అని ప్రమోద్ అనగానే త్రిపదని చూడగానే ఆయనకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది అనేది ఒకసారి గుర్తుకు తెచ్చుకొని, నేను అప్పుడే అనుకున్నాను త్రిపద ఖచ్చితంగా త్రిపురకు సంబంధించిన మనిషే అయ్యుంటుంది అని మనసులో అనుకున్నారు ప్రకాష్ గారు. కానీ ఇప్పుడు తన కొడుకు జీవితం ఏంటి చూస్తూ ఉంటే అసలేమీ అర్థం కావడం లేదు. క్రిష్ త్రిపదని లవ్ చేసుకుంటున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళ ప్రేమే నిజమైతే మరి ఇంకోసారి తన కొడుకు తనలాగే దోషిగా ఆ కుటుంబం ముందు ఆ ఊరి నుంచి బయటకు రావాలా అని త్రిపదని తీసుకొచ్చేసని మనసులో అనుకుంటూ ఉంటారు. చెప్పు, అడుగుతూ ఉంటే గమనుంటావే, అతను ఎవరితోనో పక్క పంచుకున్నావా అని అంటూ శ్యామల అపనమ్మకంగా త్రిపదని అడుగుతూ ఉంటే మహిత వెళ్ళి అడ్డం పడి, అమ్మ తను నీ కన్న కూతురు, కూతుర్ని పట్టుకొని నువ్వు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు, అసలు నువ్వు మా కన్న తల్లివేనా అని అంటూ అక్కని అవమానిస్తుంటే మీ పెంపకాన్ని మీరే అనుమానించుకున్నట్టే అవుతుందని అంటూ మహిత అంటూ ఉంటే శ్యామల ఆ పిల్లని తోసేసి చేసినవన్నీ కూడా చేసి ఇప్పుడు మళ్ళీ ఏమీ తెలియనట్లుగా ఇలా మాట్లాడుతున్నారు మీ ఇద్దరు అక్కా చెల్లెలు. అది ఏ పరిస్థితుల్లో ఉంటే మీ మామయ్య తనని చూశారు మీకు తెలియదు. నువ్వు మౌనంగా ఒక పక్కన అలా నిలబడి ఉంటే బాగుంటుంది. మహిత, ముందే చెప్తున్నాను, లేదంటే ఇద్దరి చెంపలు చెల్లుమనిపిస్తాను అని అంటున్న శ్యామల త్రిపద దగ్గరికి వచ్చి ఆమె జుట్టు పట్టుకొని తల వెనక్కి వంచి చెప్పవే అని ఒక పక్క ఏడుస్తూ ఇంకొక పక్క కోపంతో అడుగుతుండేసరికి తలని అటు ఇటు ఊపింది త్రిపద. అమ్మా ప్లీజ్ అక్కని వదులు అంటూ మహిత వేడుకుంటూ ఉంటే దానికి నువ్వు సపోర్ట్ ఇస్తున్నావు, ఈ విషయం నీకు కూడా ముందే తెలుసు కదా అని సూటిగా అడిగేసరికి తన వలన చెల్లెలు ఇబ్బంది పడుతుందేమో అని అనుకున్న త్రిపద, లేదమ్మా తనకి ఏమీ తెలియదు అని అంటేనే నేను నమ్మను, మీరిద్దరూ ఎప్పుడూ తోడు దొంగలే, ఖచ్చితంగా నీకు కూడా తెలిసే ఉంటుంది అని అంటూ, అయినా ఇదే ఊర్లో మీకొక అత్త ఉంది కదా, ఆవిడ గారి పోలికలు మీ ఇద్దరిలో ఎవరికి ఎందుకు రాలేదు, ఇంటి గౌరవాన్ని నాశనం చేసే వేరే కులం వారితో ఊపుకుంటూ వెళ్ళిపోయింది కదా.
ఆ దౌర్భాగ్యురాలి జాతకమే పట్టాలా నీకు అని అంటూ శ్యామల త్రిపుర గారిని తిడుతూ ఉంటే మహిత అడ్డం వచ్చి, అమ్మ తప్పు అత్తయ్యది, ఏమీ చేయలేదు, తను ప్రేమించిన వాడి కోసమే తను వెళ్ళిపోయింది అంతే తప్ప తప్పు చేశావు ఇంకొకటి చేస్తూ తను వెళ్ళలేదు అని మహిత అంటూ ఉంటే, అప్పటి నుంచి చూస్తున్నాను, అసలు మీకు త్రిపుర గురించి ఎలా తెలుసు, దానితో మాట్లాడుతున్నారా ఏంటి? నేను ఇలా పెళ్ళికి ముందే ఒకరితో ఊరమ్మడి నుంచి తిరిగి ఇంటి పరువుని కాల్చేశాను, మీరు కూడా అలాగే చేసిరండి అని చెప్పి అదే మీకు ఫోన్లో మాట్లాడుతున్నదా పోయేది పోకుండా నా కూతుర్లను కూడా చెడగొడుతున్న దౌర్భాగ్యబ్ది అది అని అంటూ శ్యామల త్రిపుర గారిని ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఉంటే ఇంకా వినలేని త్రిపద పైకి లేచి, అమ్మ ఆపు, ఇంకా చనిపోయిన వాళ్ళ గురించి అలా నోరు జారకూడదు అని త్రిపద చెప్పేసేసరికి శ్యామల ఒక్క సెకండ్ సైలెంట్ అయితే కమలకి కళ్ళు తిరిగినట్లుగా అనిపించి తల పట్టుకుంటుంది. శాస్త్రి గారు త్రిపద దగ్గరికి వచ్చి, త్రిపద ఏంటమ్మా నువ్వనేది, త్రిపుర గురించి నీకు తెలుసా, తను చనిపోవడం ఏంటమ్మా, వేరే ఊర్లో ఉంది కదా తను అని మాట కూడా తన నోట నుంచి వణుకుతూ ఉంటే అడిగారు శాస్త్రి గారు. లేదు నాన్నగారు, త్రిపుర అత్తయ్య గారు చనిపోయి ఇప్పటికీ 20 సంవత్సరాలు అవుతోంది. ఆవిడ మనతో ఇంట్లో కాదు, అసలు ఈ లోకంలోనే లేరు అని త్రిపద అంటే గుండె పట్టుకొని కిందకి ఒరిగిపోయారు శాస్త్రి గారు. కథ కొనసాగుతుంది. మరి మొత్తానికి త్రిపుర చనిపోయిందని త్రిపద వాళ్ళందరికీ చెప్పింది. ఇంకో పక్క ప్రమోద్ వల్ల త్రిపద తన చుట్టాలేనని క్రిష్కి మరదలవుతుందని తెలుసుకున్న ప్రకాష్ గారు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? మరి ఈ వరసలన్నీ కూడా, ఈ నిజాలన్నీ కూడా క్రిష్కి తెలిస్తే తన రియాక్షన్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.